పెళ్లి అయిన ఆడవాళ్లు ఈ రోజుల్లో తలస్నానం అస్సలు చేయకూడదట. చేస్తే చాలా ప్రమాదం. వారానికి ఏడు రోజులు. vastu శాస్త్రంలో ఈ ఏడు రోజులకు కూడా ప్రత్యేకతలు ఉన్నాయి. ఫలానా రోజున ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు వంటి వాటి గురించి vastu శాస్త్రంలో వివరించారు. వాటిని అనుసరించడం ద్వారా దేవతలు అనుగ్రహిస్తారని కూడా నమ్ముతారు. దాంతో ఇంట్లోని వారు సుఖశాంతులతో జీవిస్తారని కూడా నిపుణులు నమ్ముతారు. వివాహిత స్త్రీల కోసం కూడా vastu శాస్త్రం కొన్ని నియమాలను చేసింది. ముఖ్యంగా తలస్నానం చేసే విషయంలో పెళ్లి అయిన స్త్రీలు వారంలో కొన్ని రోజులు తల స్నానం చేయకుండా ఉండాలని vastu శాస్త్రం చెబుతుంది. వివాహిత స్త్రీలు మంగళ, గురు, శనివారాల్లో తల స్నానం చేయకూడదు. ఆ రోజుల్లో తలస్నానం చేయడం వల్ల ఇంట్లో ప్రతికూలత పెరుగుతుంది. ఆర్థిక సంక్షోభం పెరిగి అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంటుంది. గురువారం తలస్నానం చేస్తే భర్త ఆయుష్ తగ్గుతుందని నమ్ముతారు. ఇంట్లో దురదృష్టం నెలకొంటుంది. కష్టపడి పనిచేసినా ఇంట్లో సంపద పెరగదు. విష్ణువు, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా వివాహిత స్త్రీలు శనివారం కూడా తమ జుట్టును కడగకూడదు. దీని కారణంగా శని దేవుడు కోపంగా ఉంటాడు. ఈ వారం రోజులలో కాకుండా వివాహిత స్త్రీలు అమావాస్య, పూర్ణిమ, ఏకాదశి నాడు కూడా తలస్నానం చేయకూడదట. చేస్తే అశుభ ఫలితాలను ఇస్తుంది. బుధ, శుక్రవారాల్లో వివాహిత స్త్రీలు తలస్నానం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. బుధవారం నాడు జుట్టు కడుక్కోవడం వల్ల సంపద పెరుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. శుక్రవారం తలస్నానం చేయడం వలన ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.